ఈరోజు ఈ రాష్ట్రంలో 9 నెలలుగా, గత 9 నెలలుగా congress party అధికారంలోకి వచ్చినాక పోలీసుల చేత అక్రమ అరెస్టులు, ఎక్కడ ఏం మాట్లాడినా కూడా అరెస్టులు చేసి భయభ్రాంతులకు గురి చేయాలని ప్రయత్నం చేస్తున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఎవ్వరు భయపడేది లేదు రేవంత్ రెడ్డి గారు. మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా, ఎంత ఇబ్బందులు పెట్టినా కూడా ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఎన్నో కేసులకు ఎదురు తిరిగి మేము తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులం. ఒక ఉద్యమ పార్టీగా కేసీఆర్ గారి నాయకత్వంలో అనేక కేసులు పెట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి నాయకులుగా మాకు ఒక గుర్తింపు ఉంది. ఈరోజు నువ్వు congress party అధికారంలోకి వచ్చినాక కేసులు పెట్టి తెలంగాణ రాత్రిపూట మా విద్యార్థి నాయకులను అరెస్ట్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ పిచ్చి చేష్టలు మానుకోవాలని చెప్పి కూడా ఒక విద్యార్థి విభాగం నాయకుడిగా నీకు హెచ్చరికలు చేస్తున్నాం. ఇవాళ నువ్వు సోయుండి మాట్లాడుతున్నావు, సోయి తప్పి మాట్లాడుతున్నావా? ఇలా తెలంగాణ తల్లి విగ్రహాన్ని 10 సంవత్సరాలలో ఏం చేసినావని మాట్లాడుతున్నావు. 10 సంవత్సరాల అధికారం వచ్చినాక ఇలా సెక్రటేరియట్ కట్టి ఓపెన్ చేసింది ఎన్ని సంవత్సరాలు అవుతుందో ఒకసారి గుర్తు చేసుకోవాలి. సెక్రటేరియట్ కట్టింది ఎప్పుడు? సెక్రటేరియట్ ముందర అమరుల జ్యోతి కట్టింది ఎప్పుడు? అంబేద్కర్ స్టాచ్యూ పెట్టింది ఎప్పుడు? ఎన్ని సంవత్సరాలు అవుతుంది? వీటిని నువ్వు గుర్తించుకోవాలి. వీటి తర్వాత తెలంగాణ తల్లికి అక్కడ ప్లేస్ని కేటాయించి తెలంగాణ తల్లిని విగ్రహాన్ని పెడదామంటే ఇలా నీకు రాత్రి రాత్రికి ప్రేమ పుట్టి ఢిల్లీ పెద్దలకు వాళ్ళను ఒప్పించుకోవాలని చెప్పేసి ఇలా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీసుకొచ్చాం. ఆనాడే కదా congress party తెలంగాణ ఇవ్వకుండా చాలామందిని పొట్టిన పెట్టుకుంది. ఇలా congress party కాదా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఇలా congress పార్టీని సంబంధించిన నాయకుని తీసుకొచ్చి నువ్వు సెక్రటరియట్ ముందర పెడుతుంటే మేము ఎట్లు ఊరుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టి తీరుతాం. తప్పకుండా తెలంగాణ తల్లిని ఎక్కడైతే పెట్టాలనుకుంటుందో నెక్స్ట్ రానున్న రోజుల్లో మా ప్రభుత్వం వస్తుంది. మీరు ఎవరు ఎన్ని కుట్రలు చేసినా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టి తీరుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నువ్వు ఎన్ని కేసులు పెట్టినా కూడా ఎవరు భయపడలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మాకు విద్యార్థి నాయకులను రాత్రి నుంచి విద్యార్థి నాయకులు రాష్ట్ర కార్యదర్శి జంగేన్ కావచ్చు, నరేష్ని కావచ్చు, అదేవిధంగా మిథున్ ప్రసాద్ కావచ్చు, ప్రభాకర్ని కావచ్చు, చాలామంది విద్యార్థులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్టులకి మేము ఎవరం కూడా భయపడేది లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ మా అరెస్టులను ఖండిస్తూ కూడా మాకు ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా సంఘీభావం తెలియపరచడానికి ఇక్కడ స్థానిక గ్రేటర్ హైదరాబాద్ యువజన నాయకులు, యువజన అధ్యక్షులు ఆలకుంట హరి కూడా రావడం జరిగింది. పోలీసు వాళ్ళు ఎన్ని కుట్రలు బందినా కూడా మేము తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినప్పుడు ఏ విధంగా అయితే ఉద్యమం చేసినామో అదేవిధంగా రానున్న రోజుల్లో మా ప్రభుత్వం వచ్చేంత వరకు కూడా అదేవిధంగా పోరాటం కొనసాగిస్తాం. ఎవ్వరు కూడా భయపడలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.